పైకెక్కి కింద తెస్తున్నాను అడుగుతున్నారు రా ఎవరో ఎదురు.
చేతులు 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 వెనక్కి పెట్టండి.
పెట్టి ఇందులో పెడతాం సార్. సీల్ పెట్టి దాని రీడింగ్ అది చూస్తాం. ఈ ల్యాబ్ సార్, పిహెచ్ మీటర్ అవన్నీ ఉన్నాయి సార్.
మూర్తి సార్ అతను కరెంట్ బిల్లు మధ్యలో.
తోటకైనా ఇలా తీస్తావా?
నా కొంచెం పేరుకున్నాక నెట్టేస్తాం. మనుషులు రౌండ్ తిప్పుతున్నారు సార్. ఆ కింద స్క్రేపర్స్ ఉంటాయి సార్. ఆ మట్టినంతా సెంటర్లోకి తోసేస్తాం. ఆ సెంటర్ నుంచి.
అంటే ఇక్కడైతే రీసౌండ్ వచ్చేది బయట పెట్టింది నేను ముఖ్యాలు.
మొత్తం మోటార్లు, పంప్ సెట్స్, మెయిన్
మన
వీటి clear water pump sets, raw water pump sets, మొత్తం ప్లాంట్ ఇప్పుడు ఉన్నది.
ఈరోజు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మంచి రోజు. ఎందుకంటే గతంలో రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యలో మనం చూసుకుంటే భీమవరం పట్టణంలో తాగునీటికి సంబంధించి ఎన్ని ఇబ్బందులు ఉండేయో, రెండు వేల నాలుగుకి ముందు మనం చూసుకుంటే ఏ రోడ్డుకి వెళ్ళినా కూడా రోడ్డు మీద బిందులన్నీ లైన్గా క్యూలో ఉండి ఎలా ఉండి అంటే అది కె రాఘవేంద్రరావు సినిమాలో సెట్టింగ్ లాగా ఉండి. ఇది పోవాలి, ఏ ఒక్కరు కూడా మంచినీటికి ఇబ్బంది పడకూడదు అని రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత దానికి సంబంధించి నూట అరవై ఆరు నూట ఇరవై ఆరు ఎకరాలు భూ సేకరణ చేసి సుమారు తొమ్మిది కోట్ల రూపాయలతో అరవై ఎకరాల్లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టుకోవడం, గతంలో నలభై ఎకరాలు ఉంటే దాన్ని మళ్ళీ అరవై ఎకరాలు అంటే వంద ఎకరాలకు పెంచడం జరిగింది. ఆ తర్వాత మనకి అమృతాలో భాగంగా ఓఎస్ఆర్లు కానీ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా ఈ అభివృద్ధి చేసుకోవడానికి, అభివృద్ధి చేసుకుని వినియోగంలోకి తీసుకురావడానికి గత ఐదు సంవత్సరాల బట్టి కూడా ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో భాగంగా గతంలో ఎయిటీన్ ఎమ్మెల్యే అంటే కోటి ఎనభై లక్షలు, గతంలో పొరపాటుని చెప్తున్నాం కోటి రూపాయలు అని చెప్పి క్షమించాలి, కానీ కోటి ఇప్పుడు ఎయిటీన్ ఎమ్మెల్యే అంటే కోటి ఎనభై లక్షల లీటర్లు గతంలో. అప్పుడున్న పంపింగ్ ఏదైతే మిషన్స్, పంపింగ్ మోటార్లు కానీ అవి కానీ కెపాసిటీ ఇవన్నీ కూడా తగ్గి పంపింగ్ కెపాసిటీ తగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు ఏంటంటే సెవెంటీన్ ఎమ్మెల్డీ అంటే కోటి డెబ్బై లక్షల లీటర్లు, అంటే రెట్టింపు సుమారుగా చూసుకుంటే కనుక మూడు కోట్ల యాభై లక్షల లీటర్లు. నిన్నటి వరకు మనకి ఏం జరిగిందంటే టిడ్కోకి సంబంధించి సుమారు రెండు వేల మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఎగ్జిస్టింగ్ ఏదైతే పాత ఎయిటీన్ ఎమ్మెల్డీకి సంబంధించి పంపింగ్ ఉన్నదో ఆ పంపింగ్కి సంబంధించి దాని నుంచే వాటర్ టిడ్కో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ టిడ్కోకి ఇవ్వడం వల్ల వచ్చిన చిన్న ప్రాబ్లం ఏంటంటే ఏదైతే ఓఎస్ఆర్లు ఉన్నాయో అవి మనకి ఫుల్ లెవెల్ ఫోర్ మీటర్స్ కదండి, అంటే ఫోర్ మీటర్స్ లెవెల్స్ మెయింటైన్ చేయడం కష్టమైపోతుంది. ఎందుకంటే అక్కడికి ఇవ్వడం తర్వాత తర్వాత చివరి ప్రాంతాలకి వాటర్ వెళ్ళదు కాబట్టి మనకి దానికి సంబంధించి లూజ్ వాటర్ ఇవ్వడం, ఎందుకంటే నైట్ టైము పదింటికో లేకపోతే తెల్లవారు గంటల రెండు గంటలకి అలాగా లూజ్ వాటర్ ఇవ్వడం, ఈ ఓఎస్ఆర్లు అన్నీ కూడా ఫుల్ లెవెల్లో ఉండకపోవడం వల్ల వాటర్ సప్లై అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఎప్పుడైతే మనకి కొత్తది ఏదైతే సెవెంటీన్ ఎమ్మెల్డీకి సంబంధించిన ట్రీట్మెంట్ ప్లాంట్ అంతా కూడా మీరు చూశారు, ఇది మనం ప్రారంభించుకుంటే కనుక ఎంత త్వరగా ప్రారంభించుకుంటే అంత తొందరగా మనకి ఈ సమస్యను పరిష్కరించవచ్చు అని చెప్పి ఎదురు చూస్తున్న సమయం ఈ రోజున మనకి అందిపుచ్చుకోవడం జరిగింది. ఇవాళ ఈ సెవెంటీన్ ఎమ్మెల్డీ నూతన ప్లాంట్ని మనం ప్రారంభించుకున్నాం. దీనివల్ల మనకేంటంటే ఇక్కడి నుంచి డైరెక్ట్గా మనకి టిడ్కోకి సంబంధించి వాటర్ సప్లై అనేది డైరెక్ట్గా వెళ్తుంది. పాతది ఓఎస్ఆర్లకి ఏదైతే సప్లై అవుతుందో ఆ సప్లైకి సంబంధించి షార్టేజ్ దేనివల్ల వస్తుందంటే టిడ్కో నుంచి వస్తుంది. టిడ్కోకి ఇవ్వడం వల్ల ఇప్పుడు ఆ షార్టేజ్ ఉండదు. పైగా ఏంటంటే రెట్టింపు వాటర్ ఇవాళ సప్లై అవుతుంది కాబట్టి ఎక్కడైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగినాయి. ఇది అయిన తర్వాత మనకి నెక్స్ట్ ఏదైతే మూడు ఓఎస్ఆర్లు ఉన్నాయి, ఏదైతే నాలుగో వార్డుకి సంబంధించిన ఓఎస్ఆర్ ఒకటి, అలాగే ముప్పై తొమ్మిదో వార్డుకి సంబంధించిన ఓఎస్ఆర్ ఒకటి, అలాగే ముప్పై ఒకటో వార్డులో ఉన్న బీసీ కాలనీకి సంబంధించిన ఓఎస్ఆర్ ఒకటి, ఈ మూడు కూడా ట్రయల్ రన్ అది జరుగుతున్నాయి. అవి కూడా మనం ఈ నెల ఇరవై తారీఖు తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో మనం వాటిని కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. దానివల్ల ఇంకా వాటర్ సప్లై అనేది ఇంకా మెరుగుపడుతుంది. దీంతో మనం ఇది చూసుకుంటే కనుక మనకి పంతొమ్మిది వందల రెండు వేల ముప్పై సంవత్సరం వరకు రెండు వేల ముప్పై సంవత్సరం వరకు కూడా ఈ యొక్క ట్రీట్మెంట్ ప్లాంట్ వల్ల మనకి పెరుగుతున్న జనాభాకు కానీ పెరిగిన పట్టణ అవసరాలను తీర్చే విధంగా ఇది అందుబా అందిపుచ్చుకోవడం జరిగింది మనం. అయితే ఇంకొక నలభై ఏడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు మళ్ళీ అమృతలో శాంక్షన్ రావడం జరిగింది. ఇది వచ్చేసరికి మళ్ళీ రెండు వేల యాభై ఐదు వరకు, రెండు వేల యాభై ఐదో సంవత్సరానికి లెక్కేసుకుంటే కనుక అప్పుడు పట్టణం విస్తరణ, అలాగే అప్పుడు పెరిగే జనాభాను దృష్టిలో పెట్టుకుని దానికి సంబంధించిన డిజైన్స్ అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇదొకటి మనం అదనంగా నలభై ఆరు నలభై ఏడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు మళ్ళీ అమృతంలో మనం సాధించడం కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఆ విషయాన్ని కూడా ఈ సందర్భంలో ప్రజలందరికీ కూడా తెలియడం చేయడం జరుగుతుంది.
సార్ ఈ
భీమవరానికి సంబంధించి రెండు లక్షల ఎనభై ఐదు వేల మందికి, అంటే వాటర్స్ పాపులేషన్ లెక్కేసుకుంటే రెండు ఎనభై ఐదు మూడు లక్షలు ఉంటారు ఇంచుమించుగా. మనకి పట్టణానికి డైలీ వచ్చి వెళ్ళే వాళ్ళు కానీ, లేదా పట్టణం నుంచి చుట్టుపక్కల గ్రామాల్లోకి టిన్నులతో పట్టుకెళ్ళే వాళ్ళు అవన్నీ లెక్కేసుకుంటే కనుక సుమారు మూడు లక్షలు ఉంటారు. టెక్నికల్ లెక్కేసుకుంటే కనుక రెండు ఎనభై ఐదు లక్షలు మూడు లక్షల మందికి దీనికి ఉపయోగపడుతుంది. దీని వాల్యూ వచ్చేసరికి
ముప్పై ఆరు కోట్ల యాభై నాలుగు లక్షలు.
ఇప్పుడు మనకి ముప్పై ఆరు కోట్ల యాభై నాలుగు లక్షలు ఇది. నెక్స్ట్ అదనంగా వచ్చింది నలభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ అనేది ఎప్పటికప్పుడు చెల్లించడం వల్ల సుమారు ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కూడా చెల్లించడం వల్ల ఇది త్వరితగతిన పూర్తవడానికి అవకాశం కలిగింది. గత ప్రభుత్వాలు ఏంటంటే ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ కట్టడంలో డిలే చేయడం వల్ల ఇది ఇంతవరకు లేదంటే ఒక సంవత్సరం ముందే ఇది కంప్లీట్ అవ్వాలి, సంవత్సరం ముందే కంప్లీట్ అవ్వాలి. గత ప్రభుత్వం డిలే చేయడం, ఆ డిలే డిలేని మళ్ళీ మళ్ళీ ఏదైతే ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాటర్ స్కీమ్ జిల్లా హెడ్ క్వార్టర్ కూడా అయిన తర్వాత దీని అవసరాన్ని గుర్తించి ప్రభుత్వ సహకారం, జగన్మోహన్ రెడ్డి గారి సహకారం ఉండటం వల్ల ఆ ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన కాంట్రిబ్యూషన్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చెల్లించడం వల్ల ఇది మనం అందిపుచ్చుకోగలిగామని చెప్పి చెప్పడానికి నేను సంతోషిస్తాను. ఏదైతే మనం నిజంగా ఇది ప్రారంభించుకోవడం అనేది ఎప్పటి నుంచో ప్రజలకు చెప్తున్నాం మనం, ఇవాళ ఈ రోజుకి ఇది సాకారమైంది. దీంతో అయిపోలే మనకి. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండు వేల యాభై ఐదు నాటికి జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకుని మనకి ఏదైతే నలభై ఏడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మళ్ళీ అదనంగా శాంక్షన్ అయిందో ఆ స్కీమును కూడా మనం పూర్తి చేసుకుంటే కనుక భవిష్యత్తుకి రెండు వేల యాభై ఐదు వరకు, దాంట్లో అప్పుడు ఎంతమంది ఉంటామో ఏంటో తెలియదు కానీ భవిష్యత్ తరాలకి దృష్టిలో కూడా పెట్టుకుని మనం ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి మేము పూర్తి స్థాయిలో కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.